గద్వాల రాజవీధి నగర్కు చెందిన తేజేశ్వర్ ప్రైవేటు సర్వేయర్. బ్యూటీషియన్గా పనిచేసే కర్నూలు జిల్లా కల్లూరుకు చెందిన ఐశ్వర్యతో అతనికి పెళ్లి నిశ్చయమైంది. ఫిబ్రవరిలోనే జరగాల్సి ఉండగా అనుకోకుండా రద్దయింది. అప్పటికే తేజేశ్వర్ ఆమెతో ప్రేమలో పడ్డాడు. తల్లిదండ్రులు వద్దని చెప్పినా పట్టుబట్టి మే 18న గద్వాల జిల్లాలోని బీచ్పల్లి ఆంజనేయ స్వామి ఆలయంలో ఆమెను వివాహం చేసుకున్నారు. పెళ్లైన నెల రోజుల అనంతరం ఈ నెల 17న ఇంట్లో నుంచి బయటకు వెళ్లిన తేజేశ్వర్ కనిపించకుండా పోయారు. వెతికినా జాడ తెలియకపోవటంతో జూన్ 18న గద్వాల పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సీసీటీవీ కెమెరాల ఆధారంగా కొందరు వ్యక్తులు అతన్ని కారులో తీసుకెళ్లినట్లు గుర్తించారు. ఈ క్రమంలో 21న రాత్రి నంద్యాల జిల్లా పాణ్యం పిన్నాపురం పరిధిలోని గాలేరు నగరి కాలువలో తేజేశ్వర్ మృతదేహాన్ని స్థానిక పోలీసులు గుర్తించారు. తేజేశ్వర్ హత్య వెనుక బ్యాంకు ఉద్యోగి సహా ఐశ్వర్య హస్తం కూడా ఉందని పోలీసులు బలంగా నమ్ముతున్నారు. ఐశ్వర్య, ఆమె తల్లి సుజాతను పోలీసులు అదుపులోకి తీసుకోగా దర్యాప్తులో కొత్త విషయాలు వెల్లడవుతున్నాయి. విశ్వసనీయ సమాచారం మేరకు బ్యాంకు ఉద్యోగికి అప్పటికే పెళ్లైంది. కానీ తేజేశ్వర్తో నిశ్చితార్థం జరిగిన తర్వాత బ్యాంకు ఉద్యోగినే పెళ్లి చేసుకోవాలని ఐశ్వర్య భావించింది. అందుకే ఫిబ్రవరిలో పెళ్లి జరగాల్సిన సమయంలో కనిపించకుండా పోయింది. కానీ బ్యాంకు ఉద్యోగితో పెళ్లి కుదరకపోవడంతో తిరిగి వచ్చేసింది. ఏవో కారణాలు చెప్పి తేజేశ్వర్ను ఒప్పించి పెళ్లి చేసుకుంది. అయినా బ్యాంకు ఉద్యోగికి ఐశ్వర్యకు మధ్య సంబంధాలు అలాగే కొనసాగాయి. ఇద్దరి మధ్య అడ్డు తొలగించుకునేందుకే పక్కా ప్రణాళిక ప్రకారం తేజేశ్వర్ను హత్య చేశారని మృతుని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. అందుకోసం ఈ నెల 17న భూములు సర్వే చేయాలంటూ తేజేశ్వర్ను కారులో తీసుకెళ్లారు. అదే రోజు గద్వాల మండలం పూడూరు సమీపంలో హత్య చేసి కారు డిక్కీలో మృతదేహాన్ని తరలించారు. గాలేరు నగరి కాల్వ పక్కన గడ్డిలో మృతదేహాన్ని వదిలేశారు. 4 రోజుల తర్వాత కుళ్ళిన స్థితిలో మృతదేహాన్ని గుర్తించారు. తేజేశ్వర్ను తీసుకువెళ్లేందుకు వచ్చిన కారులో బ్యాంకు ఉద్యోగి, డ్రైవర్ సహా మరో వ్యక్తి ఉన్నట్లు అనుమానిస్తున్నారు. కారు సహా డ్రైవర్ను పోలీసులు అదుపులోకి తీసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు సమాచారం.